పోయిన వారం మనం ప్రభుని ఆరోహణం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రభుని రాకడ గురించి తెలుసుకుందాం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 11వ వచనములో ఇలా వ్రాయబడి ఉంది. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుతున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. కాబట్టి యేసు ప్రభు ఆకాశానికి వెళ్ళిపోయినప్పుడు శిష్యులు ఆకాశం వైపు తేర చూస్తూ ఉంటే ఇద్దరు దేవదూతలు వారికి ఈ సమాధానాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇక్కడ ప్రభు వాగ్దానం ఏంటంటే, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనంలో అంటున్నాడు, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రమును ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును ఆయనను చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు. మీరు కలవరపడకుడి కుండా చూచుకొనుడి. ఇవన్నీ జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. మత్తయి 24 అధ్యాయం 6వ వచనములో ఈ వాక్యాన్ని మనం చూస్తాం. అవును, అక్కడక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి. ఇజ్రాయేల్కి, ఇరాన్కి, అమెరికాకి, రష్యాకి, ఇంకా అనేక దేశాలకి మధ్య మధ్యలో యుద్ధాలు జరుగుతున్నాయి. పాకిస్తాన్కి, హిందూ దేశానికి కూడా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, మరలా నిమ్మళిస్తూ ఉన్నాయి. కనుక అంతము వెంటనే రాదు, ఎన్ని జరగవలసిందే. అక్కడక్కడ భూకంపాలు కలుగుతాయి, వర్షాలు రావు, పంటలు పండవు, ఆకలి బాధ ఎక్కువైపోతుంది. కాబట్టి ఇవన్నీ ప్రభు రాకడకు సూచనలు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. సూచన మత్తయి 24 అధ్యాయంలో 27వ వచనంలో ఈ విధంగా ప్రభు వచ్చి సూచన ఎలా వస్తాడు అనేది ఒక సూచన మనం చూద్దాం. మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగూ కనబడును, అలాగే మనుష్య కుమారుడు ముని రాకడ ఉండును. మెరుపు తూర్పున పుట్టి పడమటికి ఎలాగూ కనబడును, అలాగనే మనుష్య కుమారుని రాకడ ఉండును అంటాడు అక్కడ.
24వ అధ్యాయం 36వ వచనంలో అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. నోవహు దినములు ఎలా ఉండెను అలాగనే మనుష్య కుమారుని రాకడ ఉండును. మొదటి యోహాను 3వ అధ్యాయము 2వ వచనంలో అయితే ఏం రాస్తున్నాడో చూద్దాం. అయితే ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమయ్యిందుమో అది ఇంకనూ ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయనను ఉన్నట్లుగానే చూస్తాము కనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదము అంటాడు. ఎందుకంటే ఆదిలో యెహోవాగా ప్రత్యక్షమైనటువంటి ఆ దేవుడు నేల నుండి మట్టిని తీసి తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుని చేయుదము అనుకొని ఆదామును తయారు చేశాడు. చేసి అతని నాసికా రంధ్రముల ద్వారా జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అన్నాడు. జీవమును ఆత్మయను. కనుక మనుషుడు చనిపోయిన తర్వాత జీవము ఆత్మ రెండు బయటికి వెళ్ళిపోతే ఆత్మ తన్ను దయచేసిన దేవుని యొద్దకి చేరిపోతుంది, జీవము గాలిలో కలిసిపోతుంది. లూకా సువార్త 21వ అధ్యాయము 27వ వచనంలో ఏమంటున్నాడంటే, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట మీరు చూస్తారు. ఆయన మేఘాల మీద వస్తాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు అని ఒక భక్తుడు రాశాడు ఈ పాట. కాబట్టి మేఘాల మీద ఆయన మరలా వస్తాడు. మొదట గొర్రె పిల్ల రీతిగా వచ్చాడు, కన్యమరియ గర్భాన్ని జన్మించాడు. లోకంలో ఉన్నటువంటి పాపులందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, మరణించాడు, తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు. వెళుతూ వెళుతూ శిష్యుల మీద పరిశుద్ధాత్మను ఊదాడు. ఊదిన తర్వాత పరిశుద్ధాత్మను పొందండి, మీరు యెరూషలేములో ఉండండి, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, మరలా వస్తాను అని ప్రభు సెలవిచ్చాడు. ఆ మాట ప్రకారంగా 2వ పేతురు 3వ అధ్యాయము 10వ వచనంలో, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినము ఆకాశములు మహా మహావేండ్రముతో గతించిపోవును. పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోవును. భూమి మీదనున్న సమస్త కృత్యములు కాలిపోవును. ఆయన వచ్చినప్పుడు భూమి మీద ఉన్నటువంటి సమస్త కృత్యాలు కాలిపోతాయి. అందుకని ఆయన అంటాడు, ఇదిగో నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని అప్పుడు సృష్టిస్తాను. అక్కడ మరి పరలోక పట్టణము ఉంటుంది. ఆ పట్టణానికి 12 గుమ్మాలు ఉంటాయి. 12 గుమ్మాలు 12 అపోస్తలుల పేర్ల మీద ఉంటాయి. ఆ పట్టణంలో ఆకలి దప్పులు ఉండవు. కాబట్టి ఆయన వచ్చినప్పుడు మనం ఇంకా ఏమై ఉంటామో ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయనను పోలి ఉంటే ఆయన సన్నిధిలో చేరుతాం. ప్రియమైనటువంటి సోదరులు, ఆ ప్రభు సన్నిధిలో చేరటానికి మనం ఇప్పటి నుంచి సిద్ధపడి మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి అని ప్రభు సెలవిచ్చాడు. అట్టి ప్రార్థనను మనం దినదినము ఆయన సన్నిధిలో గోజాడి ప్రార్థించుకున్నాను. ఆమేన్.